ఓ విశ్వాసులారా, అల్లాహకు భయపడండి. మీ సృష్టికర్త, మీ ప్రభువైన అల్లాహకు భయపడండి. తీర్పు దినపు యజమాని మాలికి యౌమిద్దీన్, ఆ ప్రభువుకు భయపడండి. మాట్లాడితే సూటిగా మాట్లాడండి, సత్యమే పలకండి. Watch your tone also. ఏ విధంగా మాట్లాడుతున్నారు? కొంతమంది తల్లిదండ్రులతో కూడా చాలా గట్టిగా గొంతెత్తి ఎదురు మాట్లాడతారు. అల్లాహు అక్బర్. అల్లా రక్షించుగాక, అల్లా క్షమించుగాక. ఆమీన్. సోదరులారా, మనం ఎప్పుడైతే జాగ్రత్తగా అల్లాకు భయపడుతూ, అల్లాకు లెక్క చెప్పుకోవలసి ఉంది అని భయపడుతూ జాగ్రత్తగా మాట్లాడతామో, సత్యమే పలుకుతామో, సూటిగా మాట్లాడతామో, ఎటువంటి ద్వంద్వార్థాలు లేకుండా, వ్యంగ్యం, వెటకారం, అపహాస్యం, మోసం, ద్రోహం లేకుండా, అబద్ధాలు లేకుండా మాట్లాడతామో, దాని యొక్క లాభాలను మీరు గమనించండి. అల్లా అంటున్నాడు, తద్వారా అల్లాహ్ మీ ఆచరణను చక్కదిద్దుతాడు. సుభాన్ అల్లాహ్. He will rectify your deeds. మీ యొక్క క్యారెక్టర్ని అల్లాహ్ సుబ్హానహు తాలా డెవలప్ చేస్తాడు. మీ యొక్క పర్సనాలిటీని అల్లా తాలా డెవలప్ చేస్తాడు. మీ యొక్క బిహేవియర్ ఉందే, it gets rectified, refined. అల్హమ్దులిల్లాహ్. చూడండి, మీ ఆచరణ, మీ కర్మలు చక్కదిద్దబడాలి అంటే మీరు ముందు చేయాల్సింది మంచిగా మాట్లాడడం, అల్లాకు భయపడుతూ సూటిగా మాట్లాడడం అనేది అలవాటు చేసుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి మీరు నేను కూడాను. తర్వాత అల్లా అంటున్నాడు, మీ పాపాలను మన్నిస్తాడు అంటున్నాడు. మీ పాపాలను మన్నిస్తాడు. వయగ్ఫిరు లకుం జునూబకుం. సుభాన్ అల్లాహ్. వయగ్ఫిరు లకుం జునూబకుం. సుభాన్ అల్లాహ్. మీ పాపాలను మన్నిస్తాడు అంటే ఏమిటి? గతంలో తెలుసో తెలియకో, ఉద్దేశపూర్వకంగానో లేదా అనుకోకుండానో మీరు చేసిన తప్పులను, పాపాలను అల్లాహ్ సుబ్హానహు తాలా మన్నిస్తాడు. అయితే మీకు సందేహం రావచ్చు, అయితే నేను భవిష్యత్తులో ఏమన్నా పాపాలు చేస్తే మరి వాటి గురించి ఏమిటి అంటే, తఫ్సీర్ ఇబ్నే కసీర్లో వస్తుంది. అక్కడ వివరణ ఏమని ఉంది అంటే, భవిష్యత్తులో ఒకవేళ మీరు తప్పులు పాపాలు చేసినా అల్లాహ్ సుబ్హానహు తాలా ఆ పాపాల విషయంలో మీరు పశ్చాత్తాపము చెందేలాగా అల్లా చేస్తాడు. మీరు పశ్చాత్తాపం చెందుతారు. అటువంటి సౌభాగ్యం మీకు అల్లా కల్పిస్తాడు. మరి అల్లా ఏమో అత్తవ్వాబ్, పశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడు. ఆ పశ్చాత్తాపాన్ని స్వీకరిస్తాడు, మిమ్మల్ని మన్నిస్తాడు. అల్హమ్దులిల్లాహ్.